ఫ్రెండ్స్, ప్రజెంట్ ఒక బిల్డింగ్ పైన ఒక సింగిల్ రూమ్ రేకుల హౌస్ నిర్మించుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది, వాటికి ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మనం తక్కువ బడ్జెట్లో రేకుల హౌస్ నిర్మించుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది, నైన్ ఇంచ్ వాల్స్ పిల్లర్స్ వేసి రేకుల షెడ్ టోటల్ ప్లాస్టింగ్ వర్క్ చేసిన తర్వాత టైల్స్ వర్క్ కంప్లీట్ అయ్యేసరికి టోటల్గా ఎంత ఖర్చు అవుతుంది అనేది క్లియర్గా చూద్దాము. ఫ్రెండ్స్, ఈ హౌస్ పొడవు పన్నెండు అడుగుల ఆరు ఇంచులు, వెడల్పు పదకొండు అడుగుల ఆరు ఇంచులు. ఓన్లీ సింగిల్ రూమ్ వరకే వేయటం జరిగింది. ఫోర్ పిల్లర్స్ వస్తున్నాయి, నైన్ ఇంచ్ వాల్స్ వస్తున్నాయి. వీటికి ఎంత ఖర్చు అవుతుంది, ఏ ఏ మెటీరియల్ పడుతున్నాయి, ఒకవేళ మనం ఫోర్ ఇంచ్ వాల్స్ కట్టి పిల్లర్స్ లేకుండా నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా ఫైనల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ముందుగా ఈ రేకుల హౌస్ లోపల చూడండి. సింగిల్ డోర్ ఇచ్చాము, టూ విండోస్ వచ్చినాయి, సింగిల్ కబోర్డ్ ఇచ్చాము. పైన సీలింగ్ అయితే లేదు, సీలింగ్ చేపించుకుంటే ఇంకా వేరే బడ్జెట్ అవుతుంది. టెన్ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అవుతుంది సీలింగ్ సంబంధించి. కిందన టైల్స్ వర్క్ చేపించాము. Nine by nine inch pillars వేసి నైన్ ఇంచ్ వాల్స్ కట్టడానికి టోటల్ ఖర్చు ఎంత అవుతుంది చూద్దాము. సిమెంట్ ఇరవై ఐదు బస్తాలు పడుతున్నాయి. టోటల్ ప్లాస్టింగ్ వర్క్ కంప్లీట్ అయ్యి టైల్స్ వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ఇరవై ఐదు బస్తాల వరకు సిమెంట్ పడుతుంది. ఎనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ ఇసుక మూడు ట్రక్కుల వరకు ఇసుక పడుతుంది. మూడు యూనిట్లు, మూడు యూనిట్లకి ఏడు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ట్రక్కులు లెక్క వేసుకుంటే కనుక పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ ఐరన్ ఫిల్లర్స్ సంబంధించి ఒక మూడు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ కంకర రెండు వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ ఇటుక టోటల్ నైన్ ఇంచ్ వాల్స్ కట్టుబడి కట్టడానికి మూడు వేల బ్రిక్స్ వరకు పడుతున్నాయి. పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. నెక్స్ట్ డోర్స్ టూ విండోస్ ఇచ్చాము. సింగిల్ డోర్ వచ్చింది, సింగిల్ కబోర్డ్ వచ్చింది. ఈ త్రీ డోర్స్ కి టోటల్ ఖర్చు వచ్చేసి పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. గుమ్మాలకి, కిటికీలకి వాటికి డోర్స్ ఫిట్ చేయడానికి టోటల్ ఖర్చు పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇంకా టైల్స్ లోపల సింగిల్ రూమ్కి టైల్స్ వేయడానికి పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. పైన టాప్లో రేకు వేయడానికి సిమెంట్ రేకు వేసాము. పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు సిమెంట్ రేకుకి ఖర్చు అవుతుంది. నెక్స్ట్ వర్కర్స్కి టోటల్ స్టార్టింగ్ నుంచి ఫైనల్ వరకు ఇరవై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
టోటల్గా ఒక సింగిల్ రూమ్ బిల్డింగ్ పైన nine by nine inch pillars వేసి, బ్రిక్ వర్క్ చేసి, ప్లాస్టింగ్ వర్క్ చేసి, డోర్స్ ఫిట్ చేసిన తర్వాత టైల్స్ వర్క్ కంప్లీట్ అయ్యేసరికి తొంభై ఏడు వేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఒకవేళ మనం ఫోర్ ఇంచ్ వాల్స్ కట్టి పిల్లర్స్ లేకుండా నిర్మించుకోవాలంటే ఒక థర్టీ థౌజండ్ రూపీస్ వరకు తగ్గించుకోవచ్చు. సుమారుగా మనకి డెబ్బై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుందండి. పిల్లర్స్ లేకుండా ఫోర్ ఇంచ్ వాల్స్ నిర్మించి టోటల్ వర్క్ కంప్లీట్ అయ్యేసరికి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.